దావీదులో ఏం చూసుంటాడు? విశ్వాసం, దేవుని అందలి ప్రేమ. యాకోబులో ఏం చూశాడు? విశ్వాసం, దేవుని కొరకైన ఆసక్తి.
విశ్వాసం, దేవుని కొరకైన ఆసక్తి, దేవుని కొరకైన ఆసక్తి,
అబ్రహాములో ఏం చూశాడు? విధేయత, విశ్వాసం, దేవుని భయం.
విధేయత, విశ్వాసం, దేవుని భయం.
ఈ మూడు చూశాడు అబ్రహాములో. తెలుసా ఏంటి అబ్రహాం స్పెషలు? భూలోకంలో ఉన్న మనుషులందరిని వదిలిపెట్టి ఆయన్నే కోరుకోవటానికి కారణం ఏంటంటే, అబ్రహాము లాంటోడు భూమి మీద ఉన్న జనముల్లో ఒక్కడు కూడా కనపడలా,
ఒక్కడు కూడా కనపడలా, ఒక్కడు కూడా కనపడలా.
అది విషయం. భూమి మీద ఉన్న వాళ్ళందరిలో గ్రేట్ చేస్తాడా? చేస్తాడు. ఇంటికి పోయి చదువు యోబు గ్రంథం ఒకటి ఆరు. నా సేవకుడైన యోబు సంగతి నీవు ఆలోచించితివా? భూమి మీద అతని వంటి వాడు ఒక్కడును లేడు అంటాడు.
నువ్వు లేడు ఒక్కడు నువ్వు లేడు.
ఆహా, భూమి మొత్తం సెర్చ్ చేస్తాడా దేవుడు? పరిశీలిస్తాడు. అవును, భూమి మీదున్న మనుషులలో మోషే మిక్కిలి సాత్వికుడు. మోషే అంత సాత్వికుడు ఇంకొకటి కనపడలేదంట. ఇశ్రాయేల్లోనే కాదు, టోటల్ భూమండలం మొత్తం మీద,
మొత్తం మీద, మొత్తం మీద.
మొత్తం పరిశీలిస్తాడు ఆయన. అబ్రహాం విషయంలో కూడా అలానే చూశాడు. అబ్రహాంలో మూడు నేను గుర్తించాను. నంబర్ వన్ విశ్వాసము, నంబర్ టూ విధేయత, నంబర్ త్రీ దేవుని భయం, దేవుని ప్రేమించే మనస్సు. బ్రదర్, మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం ఉందో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం బ్రదర్. దేవుని విషయంలో నీకున్న ఆసక్తి ఏ పాటిదో నీ విషయంలో దేవునికి ఉండే ఆసక్తి కూడా అంతే ఉంటుంది. నువ్వు దేవుని అత్యధికంగా ప్రేమించి హత్తుకుంటివా, తప్పకుండా నీ విషయంలో కూడా దేవుడు అంతే స్పందిస్తాడు, ఇంకా ఎక్కువ స్పందిస్తాడు. పక్షపాతం లేని దేవుడు. తేడాలుంటే మన దగ్గర ఉంటాయి కానీ దేవుని దగ్గర లేవు. సౌలు క్రమంగా ఉంటే సౌలునే ఉంచేవాడు, ఏశావు క్రమంగా ఉంటే ఏశావునే ఉంచేవాడు. వాళ్ళ దారిద్ర్యాన్ని బయట పెట్టారు కనుక వాళ్ళని రద్దు చేశాడు, మిగిలిన వాళ్ళకి అవకాశాలు ఇచ్చాడు. ఒక పూట కూటి కొరకు దేవుణ్ణి తృణీకరించే నీచమైన స్థితికి మనం ఎన్నడూ దిగజారొద్దు. ఎంతమందికి అర్థమైంది? నిజంగా అర్థమైందా? అబ్రహాంలో దేవుని విషయమే రోషం ఉందండి, విశ్వాసం. బయలుదేరంటే ఎక్కడికనే ప్రశ్న లేకుండా బయలుదేరాడు. ఏ పరిస్థితుల్లో వస్తాయి, ఎలాంటి జనం మధ్యకి వెళ్తున్నాను, ఏమైంది నా గతి అని ఆలోచించాలా. దేవుడు పిలిచాడు, నేను పోతున్నాను.
సొదొమ రాజు ఆస్తి నువ్వే పట్టుకుపో, మా ఫ్యామిలీస్ని మాకు ఇచ్చేసి ఆస్తి నువ్వే పట్టుకుపోండి, నాకెందుకురా నీ ఆస్తి? అబ్రహామును నేనే ధనవంతుని చేసి తినని నీవు ఒక్క మాట అయినా చెప్పకుండానట్లు నూలు పోగైనా ఒక చెప్పు వారైనా నేను ముట్టనవా, నాకెందుకురా నీ డబ్బు?
వారైనా నేను ముట్టనవా, నాకెందుకు దాని డబ్బు?
ఎంత రోషం! రాజీ పడడు. రాజులను జయించి తిరిగి వచ్చేటప్పుడు షాలేము రాజును ఎదుర్కొని, షాలేము రాజు ఆయన ఎదుర్కొన్నప్పుడు అబ్రహాము తన కష్టార్జితం అంతట్లో నుండి, తను సాధించిన దాని అంతట్లో నుండి దశమ భాగము దేవునికి ఆనాడే కేటాయించాడు.
ఆనాడే కేటాయి.